ఆయనకి ఎక్కడ దండం పెట్టినా దండ తప్పలేదన్న. నిజంగా ఎలా తీశాడు రా స్వామి సినిమా అది. ఏటేటో చూపించాడు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాడు. చేసింది చిన్నదైనా దీని అమ్మ ఎంత పిలకలు టచ్ చేయించే మూమెంట్స్ ఉన్నాయి భయ్యా సినిమాలో. స్టార్టింగ్ నుండి అలా కాదు, ఎంత ఇదంటే ట్రోల్ అవుతుందో సాంగ్ ఉంది చూసావా, లిటరల్లీ లిటరల్లీ సినిమాలో చూసే ఆడియన్స్ని కూడా ట్రోల్ చేసి వదిలేసాడు సినిమాని. స్టార్టింగ్ స్టార్టింగ్ సినిమా స్టార్ట్ అవ్వడమే ట్రోల్స్తో స్టార్ట్ అయింది సినిమా. అక్కడ అంత లోపల సినిమా ఉంది. ఆ సినిమాలో లాస్ట్కి ఇంకో క్లియర్గా చెప్తున్నా, మీకు సినిమా అర్థం కాకపోతే ఇంకో సినిమా చూడండి అని కూడా లాస్ట్లో ట్రోల్ చేసి పడేసాడు భయ్యా. That is what Upendra భయ్యా, సెల్యూట్ ఫర్ his.
అంటే ఏ ఏ ఏలాగుందా?
ఏ చెప్తా సూపర్ అన్న సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
ఏ ఏ ఏలాగుందా? ఏ మించిందా? ఆయన ఏ సినిమా తీశాడు ఇంతకుముందు?
ఏ అయ్యా
ఏ ఏ
నేను ఆ పాత సినిమాలు ఏం చూడలేదు అన్న ఆయనవి, ఇదే ఫస్ట్ సినిమా నేను అలాంటి కాన్సెప్ట్లో చూడడం.
ఓకే ఓకే.
నాకు మెంటల్ మింగింది, నేను ఇంకో షో వేయాలి తప్పదు నాకు. ఏమనుకో సినిమా అయితే బాగుంది, ఎంటర్టైన్ అయ్యాం, కానీ అర్థం కావాలంటే ఇంకోసారి చూడాలి, మన బ్రెయిన్ అంత ఎదగలేదు ఇంకా.